అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ మధ్యలో ఎమ్మెల్యేలు, ఇక పొలిటికల్ సీన్ ఆసక్తి రేపుతోంది. ఇక బీఆర్ఎస్ శాసనసభ పక్షం విలీనమే టార్గెట్ గా పావులు కదుపుతున్న కాంగ్రెస్ పార్టీ తన టార్గెట్ ను చేరుకోవడానికి డెడ్ లైన్ గా ఈ నెల 24ను ఎంచుకుందని తాజా సమాచారం. దీంతో brs party అలర్ట్ అయింది. ఎమ్మెల్యేలు వరుసగా చేజారుతున్న పరిస్థితులలో శాసనసభాపక్షం విలీనమయ్యే పరిస్థితులు తెచ్చుకోకూడదనే ఉద్దేశంతోనే మిగిలిన ఎమ్మెల్యేలను కాపాడుకునే మార్గాలను అన్వేషిస్తోంది. ఇక జూలై 24 టెన్షన్తో బీఆర్ఎస్ హై అలర్ట్ లో ఉందంటున్నారు. పార్లమెంట్ ఎన్నికలకు ముందే ఆపరేషన్ ఆకర్ష్ ప్రారంభించిన గత నెల రోజులుగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేల వలసలు జోరందుకున్నాయి. ప్రస్తుతం 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ కి బై బై చెప్పేసి అధికార పార్టీతో చేతులు కలిపారు. ఇక వీరిపైన అనర్హత వేటు వేయించాలని బీఆర్ఎస్ తమ పార్టీలో చేరిన వారు అనర్హతకు గురి కాకుండా ఉండాలంటే బీఆర్ఎస్ శాసనసభ పక్షాన్ని విలీనం చేసుకోవాలని కాంగ్రెస్ పావులు కదుపుతూ ఉన్నాయి. ఇక గత 10 ఏళ్లలో 2 సార్లు ఇలా ప్రత్యర్థి పార్టీల నుంచి ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ లో చేర్చుకుని కాంగ్రెస్ టీడీపీ శాసనసభాపక్షం విలీనమైనట్లుగా ప్రకటించారు. ఇక మాజీ సీఎం కేసీఆర్ ఇప్పుడు ఆయన చూపిన మార్గంలోనే నడుస్తున్నామని చెబుతున్న కాంగ్రెస్ పెద్దలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పైన గురిపెట్టారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలో పొలిటికల్ సీన్లు ఆసక్తి రేపుతున్నాయని తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా తెలంగాణ బ్యూరో చీఫ్ మహేందర్ రెడ్డి అందజేస్తారు. మహేందర్ రెడ్డి.
శిరీష, వైపు అసెంబ్లీ సమావేశంలో ఇటు కాంగ్రెస్ అటు బీఆర్ఎస్ మధ్యలో ఎమ్మెల్యేలు అన్నట్టుగా నడుస్తుంది. మొత్తం తెలంగాణ పొలిటికల్ సీన్ పై కూడా తగ్గ వార్ అనే చెప్పొచ్చు మనం. ఇటు ఆ సీన్ మొత్తం కూడా ఈ పొలిటికల్ సీన్ ఆసక్తి రేపుతుందని కూడా చెప్పొచ్చు చూసేవారందరికీ కూడా. ఓవైపు బీఆర్ఎస్ శాసనసభ పక్షం విలీనమే టార్గెట్ గా ఇటు కాంగ్రెస్ పార్టీ పావులు కలుపుతుంది. మరోపక్క తన టార్గెట్ ను చేరుకోవడానికి డెడ్ లైన్ గా ఈ నెల 24 కూడా ఎంచుకుందని కూడా ఒక తాజా సమాచారం కూడా బయటకు వస్తున్న నేపథ్యం. సో దీంతో brs party చాలా అలర్ట్ అయిందని చెప్పొచ్చు. మరి ఎమ్మెల్యేలు వరుసగా చేజారుతున్న పరిస్థితుల్లో శాసనసభ పక్షం విలీనమయ్యే పరిస్థితులు తెచ్చుకోకూడదు అనే ఉద్దేశంతో మిగిలిన ఎమ్మెల్యేలను కాపాడుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో ఇప్పటికే దాదాపు 10కి పైగా ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒక్కొక్కరుగా వెళ్ళిపోతున్నారు. నేడు కేసీఆర్ తో సమావేశమై తెల్లారి రేవంత్ రెడ్డితో కండువాలు కప్పుకుంటున్నారు, అర్ధరాత్రులు కండువాలు కప్పుకుంటున్నారు. సో ఈ నేపథ్యంలో ఎవరు ఎప్పుడు చేజారిపోతారో తెలియని పరిస్థితుల్లో బీఆర్ఎస్ ఉంది. మొత్తానికి మిగిలిన ఎమ్మెల్యేలను కాపాడుకోవాలి అనేటువంటి మార్గాలను అయితే బీఆర్ఎస్ అన్వేషిస్తుందని చెప్పొచ్చు. మరి ఈ జూలై 24 నాడు టెన్షన్ తో బీఆర్ఎస్ అయితే హై అలర్ట్ లో ఉందంటున్నారు. ఇటు కేసీఆర్, అటు కేటీఆర్, హరీష్ రావు మొత్తంగా దీనిపైన అలర్ట్ ఉన్నారు. ఎవరి టీం ఏదైతే వాళ్ళ వాళ్ళ యొక్క అసెంబ్లీ పార్లమెంటరీ నియోజకవర్గాల్లో ఉన్న గెలిచిన అభ్యర్థులు కావచ్చు, వాళ్ళకి అందుబాటులో ఉండవచ్చు. ఇప్పుడున్న ఈ టెన్షన్ లో ఎవరు నమ్మకస్తులు, ఎవరు అనుచరులు, ఎవరు దగ్గరగా ఉన్న వాళ్ళు కూడా నమ్మని పరిస్థితుల్లో brs party ఉందని చెప్పొచ్చు. ఇప్పటికే ఆ బీఆర్ఎస్ శాసనసభ పక్షాన్ని విలీనం చేసుకోవాలని టార్గెట్ పెట్టుకుంది కాంగ్రెస్ హైకమాండ్. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విషయంలో పూర్తి స్వేచ్ఛ కూడా ఇచ్చింది అధిష్టానం. మరి వరుసగా ఎమ్మెల్యేలు అయితే చేర్చుకుంటున్నారు. మరి పార్లమెంట్ ఎన్నికల ముందే ఆపరేషన్ ఆకర్ష్ ప్రారంభించింది. మరి ఈ గత నెల రోజులుగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయితే మనం చూస్తూనే ఉన్నాం. ఆ ఒక్కొక్క కారణం అసలు ఊహించని పరిస్థితులు, ఊహకందని ఎమ్మెల్యేలు సైతం ఒక్కొక్కరుగా వెళ్ళిపోతున్నారు. మరి బీఆర్ఎస్ కు బై బై చెప్పేసి అధికార పార్టీతో చేతులు కలుపుతున్నారు. మరి వీరిపై అనర్హత వేటు వేయించాలని బీఆర్ఎస్ ప్రయత్నం చేస్తుంది. తమ పార్టీలో చేరిన వారు అనర్హత కాకుండా ఉండాలంటే బీఆర్ఎస్ శాసన పక్షాన్ని మొత్తం విలీనం చేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ జరుగుతుంది. సో ఈ 10 ఏళ్లలో 2 సార్లు ఇలా ప్రత్యర్థి పార్టీల నుంచి ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ చేర్చుకొని కాంగ్రెస్ టీడీపీ శాసన పక్షం విలీనమైనట్టు కూడా ప్రకటించారు. మరి మాజీ సీఎం కేసీఆర్ ఇప్పుడు ఆయన చూపిన మార్గంలో నడుస్తున్నామని చెప్తున్న కాంగ్రెస్ పెద్దలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై మొత్తంగా అయితే గురిపెట్టారు శిరీష. మరి చూడాలి. అలాగే ఓవైపు అసెంబ్లీ సెషన్ కూడా జరుగుతుంది. ఇప్పుడు ఎవరు ఎంతమంది వెళ్తారు ఈ సమావేశాల్లో, బడ్జెట్ సమావేశాల్లో లేకపోతే విలీనమయ్యే అవకాశం ఉందా అనేటట్టుగా కూడా చర్చ కొనసాగుతుంది.
Right, thank you Mahender Reddy.